టేస్టీ కొబ్బరి నువ్వుల లడ్డు చేసుకోవడానికి ముందుగా ప్యాన్ పెట్టి అందులో త్రీ కప్స్ కొబ్బరి కాయను చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి పక్కన. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులను తీసుకొని వాటిని కూడా ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. లో ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకోవాలి వాటిని. అలాగే పల్లీ కూడా పల్లీలను కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్ తీసుకొని వాటిని కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బాదంని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. వీటికి చల్లారేలోపు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అందులో కొన్ని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా వాటిని బాగా మిక్స్ చేయాలి. వా అది మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనకు ముదురు పాకం వచ్చేలాగా వచ్చేంత వరకు వాటిని కలుపుతూ ఉండాలి. మనం కలపకుండా ఉంటే అది అడుగంటుతూ ఉంటుంది. మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి పాకం వచ్చిందా లేదా అని. సో మనకి పాకం వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించిన నువ్వులను మిక్సీ పట్ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే బాదం కూడా తీసుకొని మిక్సీ పట్టి మిక్సీ వేసుకోవాలి పౌడర్ లాగా. అలాగే పల్లీలను కూడా మిక్సీ పట్టి అలానే వేసుకోవాలి. సో కొబ్బరిని కూడా తీసుకొని మిక్సీ పట్టి ఒక బౌల్లో వేసుకోవాలి. సో ఈ ఈ మిశ్రమం అంతా బాగా కల్ కలుపుకోవాలి. ఎందుకంటే అంత బాగా మిక్స్ అవ్వాలి కదా. సో అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ బెల్లం సిరప్ చేసుకున్నాం కదా, అందులో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆ సిరప్ అంతా వాటికి బాగా పట్టుకోవాలి. అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెం నేను వేడి చేసి వేయాలి, బట్ మర్చిపోయాను. సో లాస్ట్లో వేసాను. సో అలా వేసా కూడా అవి మిక్స్ అవుతుంది. సో మనకి మిక్సర్ అంతా ఇలా కలుపు కలిపేసుకున్నాము. సో కొంచెం ఆయిల్ చేతిలో పోసుకొని మనకు అంటకుండా ఉంటుంది కదా. సో చిన్న చిన్నగా ఉండల్లాగా లడ్డూని చుట్టుకోవాలి. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చాలా హెల్తీ కూడా, చాలా ఈజీగా అయిపోతుందండి. ఇది ఎక్కువ టైం ప్రాసెస్ కూడా ఏం పట్టదు. సో మనకి లడ్డు రెడీ అయిపోయాయి. సో మీకు ఈ వీడియో నచ్చితే షేర్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.